Hi friends, welcome to my channel. ఆరు అనామిక శరీరాన్ని వదిలిపెట్టాలని బాధగా ఒక రూమ్లో కూర్చొని ఉంటుంది. బాధపడుతున్న ఆరుని చూసి చిత్రగుప్తుల వారు కూడా బాధపడుతూ ఉండగా యమధర్మరాజు ప్రత్యక్షమై చిత్రగుప్త అని అరుస్తాడు. దాంతో ప్రభు ప్రణామాలు అని అంటాడు చిత్రగుప్త. తొందరగా ఆ బాలిక శరీరం నుండి ఆత్మని వేరు చేసి ఆత్మని పైకి తీసుకురా అని ఆజ్ఞాపిస్తాడు. దాంతో చిత్తం ప్రభు అని అంటూ ఆరు వైపు తిరుగుతాడు చిత్రగుప్తుల వారు. బాలిక సమయమైంది అని చిత్రగుప్తుల వారు అంటూ ఉండగా నేను సిద్ధమే చిత్రగుప్త అని అంటూ ఉంటుంది ఆరు. ఇక నిలబడి ఉన్న ఆరు ముందు తన మంత్రదండంతో మంత్రాలు చదువుతూ ఈ దండాన్ని పట్టుకో అని అంటుంటాడు చిత్రగుప్త. అలాగే అంటూ భయపడుతూనే చిత్రగుప్తుల వారి చేతిలో ఉన్న మంత్రదండాన్ని పట్టుకుంటుంది ఆరు. దాంతో అనామిక కళ్ళు తిరిగి కింద పడిపోగా ఆరు ఆత్మ వేరవుతుంది. పైకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండు బాలిక అని చిత్రగుప్తుల వారు అంటుండగా నేను సిద్ధమే అని అంటుంది ఆరు. ఆరుని తీసుకొని చిత్రగుప్తుల వారు పైకి వెళ్తారా? ఇక్కడ ఏదైనా మెరాకిల్ జరుగుతుందా? రాథోడ్ ఇంకా ఇంటికి ఎందుకు రాలేదు? రాథోడ్ రాకతో ఆరు ప్రయాణం ఆగిపోతుందా? అనామిక ఘట్టం ముగియనుందా? మళ్ళీ ఆరు ఏ విధంగా కుటుంబాన్ని చేరుతుంది? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.